హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. 60 ఏళ్ళు నిండిన వారు సీనియర్ సిటిజన్లు జనవరి 31లోగా ఇది చేయండి, లేకపోతే పెన్షన్ ఆగిపోతుంది అనే అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. భారతదేశంలో లక్షలాది మంది సీనియర్ సిటిజన్లు తమ నెలవారీ పెన్షన్పై ఆధారపడి కేంద్ర ప్రభుత్వం నిర్దేశించిన కీలకమైన గడువును ఎదుర్కొంటున్నారు. జనవరి 31, 2024 నాటికి 60 ఏళ్లు మరియు అంతకంటే ఎక్కువ వయసు ఉన్న వ్యక్తులందరూ తప్పనిసరిగా కొత్త పెన్షన్ నియామకాలను కట్టుబడి ఉండాలి. వారి జీవిత ధృవీకరణ పత్రం యొక్క సమర్పణను నొక్కి చెప్పాలి. Controller General of Defence Accounts తన పెన్షన్ వెబ్సైట్ ద్వారా వార్షిక జీవన ధృవీకరణ పత్రం సమర్పించడానికి జనవరి 2024 వరకు పొడిగింపును ప్రకటించింది. జనవరి 2024 తర్వాత పెన్షన్ కొనసాగుతుందని నిర్ధారించుకోవడానికి మీ జీవిత ధృవీకరణ పత్రాన్ని సమర్పించండి అని నోటీసులో పేర్కొన్నారు. పింఛన్దారులకు ఈ సర్టిఫికేట్ చాలా ముఖ్యమైనది. ఇది వారి పదవీ విరమణ అనంతరం జీవితానికి వెన్నుముక్కల వంటి యొక్క సాధారణ ప్రవాహానికి హామీ ఇచ్చే సాధనంగా ఉపయోగపడుతుంది. సాధారణంగా పెన్షనర్లు ప్రతి సంవత్సరం నవంబర్ 30 లోపు తమ జీవిత ధృవీకరణ పత్రాన్ని సమర్పించాలి. పాటించడంలో వైఫల్యం పెన్షన్ చెల్లింపుల రసీదును ప్రమాదంలో పడేస్తుంది. ముఖ్యంగా డిఫెన్స్ పెన్షనర్లకు మినహాయింపు ఇవ్వబడింది. ఈ అవసరాన్ని నెరవేర్చడానికి జనవరి 2024 వరకు అనుమతి ఉంది. ప్రభుత్వం జీవన ప్రమాణ పేరుతో డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ సేవను ప్రవేశపెట్టింది. ఇది వివిధ ప్రభుత్వ సంస్థల నుండి పెన్షనర్లకు అందుబాటులో ఉండే బయోమెట్రిక్ ఎనేబుల్ ప్లాట్ఫామ్. ఈ సేవ ఒక అనుకూలమైన ప్రత్యామ్నాయమని అందిస్తుంది. లైఫ్ సర్టిఫికేట్ ఒక సంవత్సరం పాటు చెల్లుబాటు అవుతుంది. పెన్షనర్లు తమ నిరంతర ఉనికిని నిర్ధారించుకోవడానికి ఏటా వారి డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ను పునరుద్ధరించుకోవాలి. పెన్షనర్లు తమ జీవిత ధృవీకరణ పత్రాన్ని సమర్పించడానికి పైన పేర్కొన్న డిజిటల్ సేవతో సహా 6 పద్ధతులు ఉన్నాయి. బ్యాంకులు, పోస్టాఫీసులు కూడా ఈ సర్టిఫికేట్లను అంగీకరిస్తాయి. డిజిటల్ సమర్పణపై ఉన్న ప్రాధాన్యత సాంకేతిక ఏకీకరణపై ప్రభుత్వం యొక్క పుష్తో సమానంగా ఉంటుంది. గడువు సమీపిస్తున్నందున పింఛన్దారులు తమ పింఛన్ను పంపిణీలో ఎలాంటి అంతరాయం కలగకుండా ఈ ప్రక్రియకు ప్రాధాన్యతనివ్వాలని కోరారు. సజావుగా పరివర్తనకు భరోసా ఇస్తూ సీనియర్ సిటిజన్ కమ్యూనిటీ ఆర్థిక శ్రేయస్సును కాపాడే లక్ష్యంతో ప్రభుత్వం సమ్మతి కోసం పొడిగించిన కాలపరిమితిని అందించింది. ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.